అండి, అందరూ బాగున్నారా? ఈ టేబుల్ మేట్ని మనం అందరం భోజనానికి రాసుకోవడానికి ఉపయోగిస్తాం. అయితే దీనికి మంచినీళ్ళు పెట్టుకోవడానికి స్టాండ్ ఇస్తాడు. అయితే ఈ స్టాండ్ కదిలినప్పుడల్లా ఈ నీళ్ళు ఒలికిపోతాయి. అలా కాకుండా ఒక గ్లాస్ స్టాండ్ తయారు చేయొచ్చు. అది ఎలాగంటే, ఒక పెద్ద ప్లాస్టిక్ గ్లాసులో రెండు తీసుకుని, దళసరివి ఒక రెండు తాళ్ళు కూడా తీసుకుని, గ్లాస్కి నాలుగు హోల్స్ పెట్టి ఇలా తాళ్ళు బయటికి లాగాలి. ఇలా తయారు చేసిన ఈ గ్లాస్ని టేబుల్కి ఎటు సైడ్ అయితే స్టాండ్ గ్లాస్ స్టాండ్ ఉందో అటు సైడ్ రాడ్కి గట్టిగా పె గట్టిగా ముడివేసి కట్టాలి. చాలా గట్టిగా ముడివేసి కట్టాలి, అస్సలు కదలకూడదు. కదిలిందంటే మళ్ళీ సేమ్ అట్లానే నీళ్ళు ఒలికిపోతాయి. అలా కాకుండా చాలా గట్టిగా ముడివేసి కట్టాలి. ఇప్పుడు గ్లాస్ పెట్టి చూడండి, మంచినీళ్ళ గ్లాస్ పెట్టి చూడండి, మీరే ఓకే అంటారు.